టెక్కలిలో దువ్వాడ ఇంటి వద్ద హై డ్రామా నడిచింది. అర్ధరాత్రి టెన్షన్ వాతావరణం కనిపించింది. అర్ధరాత్రి ఇంట్లోకి ఎమ్మెల్సీ దువ్వాడ శ్రీనివాస్ భార్య వాణి, ఆయన కూతురు హైందవి ప్రయత్నించారు. గేట్లు పగలుకొట్టి ఇంటి తలుపులు కట్టర్తో కట్ చేయించి ఇంట్లోకి వెళ్లే ప్రయత్నం చేశారు. దీంతో భార్య కూతురుతో దువ్వాడ సోదరులు దువ్వాడ కూడా వాగ్వాదానికి దిగారు. తన డబ్బులతో కట్టిన ఇంట్లో ఎలా ఉంటావని భార్య ప్రశ్నించారు. ఇంట్లో నుంచి బయటకు వెళ్లిపోవాలని వాళ్ళని అడిగారు.
మా ఇంటికి ఎవడు వస్తే ఊరుకునే ప్రసక్తి లేదు. నువ్వు బయటకెళ్ళు, నీకు బయటికెళ్ళు, నువ్వు బయటకెళ్ళు, నువ్వెవడు?
నీకు ఎనిమిది కోట్ల రూపాయలు విలువ చేసిన ఇల్లు పదిహేను కోట్ల రూపాయలు విలువ చేసిన నీకు నీకు మీరు ఎలాగో మాకు అన్నీ అతను
నీకు వస్తాను చూసావా?
ఏం చేసుకొని చేసుకో.
అన్నయ్య కొంచెం లాంగ్ వచ్చి, కొంచెం లాంగ్ వచ్చి అన్నయ్య, కొంచెం లాంగ్ వచ్చి
మా అన్నయ్య మా అన్నయ్య ఇల్లు ఇది, మా అన్నయ్య ఇల్లు, నా ఇల్లు, నేను కట్టించాను ఇల్లు ఇది, నేను కట్టించిన ఇల్లు దువ్వాడ శ్రీధర్ ఇది.
నా డబ్బులు ఉంచుకున్నావు.
ఎవరేటో తెలుసు నా దగ్గర మా
అన్నయ్య, కొంచెం వెనక్కి వచ్చి, వెనక్కి వచ్చి, కొంచెం వెనక్కి వచ్చి,
దువ్వాడ శ్రీధర్ దగ్గర నీ ఇంటికి
అయితే తమ సొంత డబ్బుతోనే ఇల్లు కట్టుకున్నామంటున్నారు దువ్వాడ సోదరుడు శ్రీధర్. తన సోదరుడు ఇంట్లోనే తాను ఉంటున్నానని శ్రీనివాస్ కూడా వాగ్వాదానికి దిగారు.
ఎప్పుడు ఒకటే క్వాలిటీ. ఎన్నిసార్లు నా దగ్గర లక్షలు తీసుకున్నావో గుర్తించుకో.
కొంచెం వెనక్కి ఉండి బాగా వస్తుంది.
నీకే ఇచ్చాను సూట్ కేసు. దువ్వాడ శ్రీధర్ ఏటో పలాసకు తెలుసు. నీలాగా అమ్ముడుపోలేదు కదా, నీలాగా అమ్ముడుపోలేదు కదా, నీలాగా మీరు తెలియదు అమ్ము అమ్ముడుపోయారు కదా, ఎవరు అమ్ముడుపోయారు తెలుసు.
నీ బ్యాక్గ్రౌండ్ వల్లే మేం పోయాం, నీ బ్యాక్గ్రౌండ్ వల్లే మేం పోయాం.
మేము ఎప్పుడు ఒకటే క్వాలిటీ. పలాసలో మా పవర్ రేట్ అందరికీ తెలుసు, తెలుసు తెలుసు.
బ్యాక్గ్రౌండ్ వల్లే, నీ దరిద్రం వల్లే మా బతుకులు పోయాయి.
అందుకే అలా ఇల్లు సార్ ఇది. వాళ్ళకి ఇల్లు వాళ్ళకి ఇచ్చాం, అక్కడ ఉండాలి.
నీ ఇల్లు నీ ఇల్లు అయితే చూపించు.
ఇది కొత్తగా ఏదో ఉంటే కోర్టులో తెలుసుకోవాలి.
నీది పలాస కాదు.
మా ఇల్లు నా ఇల్లు, నేను కట్టించిన ఇల్లు టెక్కలి ప్రజలకు అందరికీ తెలుసు.
చూపించు. నీ ఇల్లు కాదు, నీ ఇల్లు కాదు,
దువ్వ ఎండలో ఎండి కట్టించిన ఇల్లు ఇది, నా డబ్బులతో కట్టించిన ఇల్లు ఇది.
తీసుకొని నువ్వు ఇల్లు కట్టించావంటే చెడ్డోడు కాదు, అది మీ అన్న కూడా ఇచ్చింది కాదు, నా డబ్బులు.
నీకు డబ్బులు, నీకు ఒక ఇది.
మా చెల్లెల దగ్గర నుండి కోటి యాభై లక్షలు తెచ్చి ఐదున్నర ఎకరాలు నా డబ్బులేవమ్మా చెప్ప. డబ్బులు మీరు ఉంచుకొని మీరు కొన్నారంట.
భార్య పిల్లలతో తనకు ఎలాంటి సంబంధం లేదని, నా ఇంట్లో చొరబడ్డ దొంగలంటూ బూతులతో విరుచుపడ్డారు దువ్వాడ శ్రీనివాస్.
దొంగలు, నా ఇంట్లో చొరబడిన దొంగలు. అన్నం తింటున్నావా? గడ్డి తింటున్నావా? అని చూస్తావా?
భార్య కూతురుపై దాడికి ప్రయత్నించడంతో దువ్వాడను అడ్డుకున్నారు పోలీసులు. అధికార పార్టీ అండతో తన ఇల్లంతా ధ్వంసం చేశారని, మారణాయుధాలతో వచ్చి దాడి చేశారని ఆరోపించారు దువ్వాడ శ్రీనివాస్. తనకు రక్షణ కల్పించాలని పోలీసులకు ఫిర్యాదు చేశారు.
అర్ధరాత్రి దువ్వాడ ఇంటి ముందు బైఠాయించడంతో పాటు రాత్రంతా అక్కడే నిద్రించారు ఆయన భార్య, కూతురు. తమకు న్యాయం జరిగే వరకు ఇక్కడి నుంచి కదిలే ప్రసక్తే లేదంటున్నారు. ఆ ఇల్లు తమదని, ఆ ఇల్లు నిర్మించడానికి అవసరమైన డబ్బు కూడా తానే ఇచ్చానని ఆమె మాట్లాడిన దృశ్యం మనం చూసాం. అర్ధరాత్రి వాగ్వాదానికి దిగారు.
నువ్వు బయటకెళ్ళు. నీకు బయటికెళ్ళు.
ఎనిమిది కోట్ల రూపాయలు ఇల్లు చేసిన ఇల్లు పదిహేను కోట్ల రూపాయలు ఇల్లు చేసిన నీకు నీకు మీరు ఎలాగో మాకు అన్ని అతను
నువ్వు బయటికెళ్ళు. నువ్వెవడు? నీకు వస్తాను చూసావా?
ఏం చేసుకొని చేసుకో.
కొంచెం.